హావ్ యూర్స్ ఆర్ యూ బెడ్ అండ్ సోఫా ఆపోజిట్ డిమార్ట్ ఒక్కంపేట ఈ రోజు మనం క్యూట్ డైనింగ్ టేబుల్ చూద్దాం ఈ డైనింగ్ టేబుల్ వచ్చేటప్పటికి టోటల్ వుడ్ కలర్ లో ఉంటుంది ఇది టోటల్ వుడ్ కలర్ టేకు వుడ్ మిక్స్ చేసి తయారు చేస్తాం చాలా క్యూట్ గా ఉంటుంది అనమాట దీంట్లో స్టైలిష్ ప్లస్ బెస్ట్ ప్రైస్ ఎంత బెస్ట్ ప్రైస్ అంటే మన గుండు బాస్ చెప్తారు చూడండి డబ్బులు ఊరికనే రావు కదా ఇది కూడా అంత మీరు నమ్మలేని ప్రైస్ లో వస్తుంది మీకు అంత బెస్ట్ ప్రైస్ మీరు షోరూమ్ కి విచ్చేయండి ఒకసారి చూడండి ప్రైస్ చెప్పిన తర్వాత మీరే నమ్మలేకపోతారు ఇంత క్వాలిటీ మెటీరియల్ ఇంత తక్కువ ప్రైస్ లో ఇస్తారా అని అనుకుంటారు మీరే చాలా నీట్ గా ఉంటుంది ఇది కంఫర్ట్ గా నలుగురు కూర్చుని బోన్ చేయొచ్చు హ్యాపీగా చూడటానికి కూడా వుడ్ తో కంట్రీవుడ్ టేకో మిక్స్ చేసి తయారవుతుంది పైన బేస్ కూడా వుడ్ అండ్ బేస్ పైన గ్లాస్ వస్తుంది గ్లాస్ పైన వచ్చేటప్పటికి చూడడానికి స్టైల్ గా లోపల వచ్చేటప్పటికి డిఫరెంట్ కలర్స్ లో స్టోన్స్ ఉంటాయి గ్లాస్ కింద మనకి బడ్జెట్ ప్రైస్ లో ఇది మన బెడ్ అండ్ సోఫాలో దొరుకుతుంది చాలా క్యూట్ గా ఉంది కదా చూడడానికి కూడా ఒక్కసారి వచ్చే బెడ్ అండ్ సోఫా ఒక్కసారి వచ్చి చూడండి దీన్ని ఒకసారి వచ్చి చూస్తే ఆహా ఇంత తక్కువలో ఎక్కడా దొరకదు కదా ఇంత క్వాలిటీ ఇంత క్వాలిటీ మెటీరియల్ అనేది మీకే అర్థం అవుతుంది ఓకే థ్యాంక్ యూ